సుబ్రహ్మణ్య షష్ఠి నవంబర్ ఇరవై ఐదున ఇరవై ఆరున తేదీతో పాటు సంతాన భాగ్యం కలగాలంటే ఏం చేయాలో తెలుసుకోండి. ప్రతి ఏటా మార్గశిర మాసం శుక్లపక్ష షష్ఠి నాడు సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకుంటాము. ముఖ్యంగా పిల్లలు కలగాలని అనుకునేవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠిని స్కంద షష్ఠి అని కూడా అంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మించిన సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిని మనం జరుపుకుంటాము. సుబ్రహ్మణ్య షష్ఠి నవంబర్ ఇరవై ఐదున ఇరవై ఆరున ఆ రోజు భక్తి శ్రద్ధలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే మన కోరికలన్నీ తీరుతాయని, సంతోషంగా ఉండవచ్చని నమ్ముతారు. ముఖ్యంగా పిల్లలు కలగాలని అనుకునేవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తారు. అయితే ఈ సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠి ఎప్పుడు వచ్చింది? తేదీ, సమయంతో పాటు మరిన్ని వివరాలను తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య షష్ఠి ఎప్పుడు వచ్చింది? షష్ఠి తిథి నవంబర్ ఇరవై ఐదు రాత్రి ఏడు పన్నెండుకి ప్రారంభమవుతుంది. నవంబర్ ఇరవై ఆరు రాత్రి ఏడు నలభై మూడుకి ముగుస్తుంది. సూర్యోదయానికి ఉన్న తిథి ప్రకారం చూసుకోవాలి కాబట్టి నవంబర్ ఇరవై ఆరున సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకోవాలి. పంచమి నాడు ఉపవాసం ఉండి షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే నాగదోషాలు తొలగిపోతాయి. అలాగే జ్ఞానం, బుద్ధివృద్ధి కూడా పొందవచ్చు. కుజ దోషాలు ఉన్నవారు కూడా సుబ్రహ్మణ్య స్వామిని షష్ఠి నాడు ఆరాధిస్తే మంచిది. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఏం చేయాలి? సంతానం కలగాలంటే సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఈ విధంగా ఆచరించడం వలన ఎంతో పుణ్యం కలుగుతుంది. సకల శుభాలు లభిస్తాయి. సుబ్రహ్మణ్య స్వామివారిని ఈ షష్ఠి రోజు పూజించడం వలన కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. పూజ చేసిన తర్వాత పంచామృతం, పాయసం వంటి పాలతో చేసిన ప్రసాదాలను, వడపప్పు, చలిమిడిని స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్లి పూలు, పడగలను సమర్పిస్తే కూడా మంచి జరుగుతుంది. శక్తి, ధైర్యం పెరుగుతాయి. సర్పదోషం ఉన్నవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రత్యేకించి ఆరాధించాలి. పాలాభిషేకం చేసి అష్టనాగ పూజ చేస్తే రాహువు, కేతువు దోషాల నుంచి బయటపడవచ్చు. వివాహంలో జాప్యం జరుగుతున్నట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తులసీ దళాలతో పూజించాలి. సంతానం కలగాలని కోరుకునేవారు ఈ రోజు స్వామివారికి పాలు, తేనె, పంచామృతం, గంగాజలంతో అభిషేకం చేయాలి. అలాగే స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయాలి. కొందరు నాగుల చీర కూడా కడతారు.
మార్గశిర మాసం ప్రారంభమైంది. ఈ మాసంలో శుక్లపక్ష షష్ఠి రోజు సుబ్రహ్మణ్య షష్ఠిని భక్తులు జరుపుకుంటారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని స్కంద షష్ఠి అని కూడా అంటారు. ఈ రోజున భక్తి శ్రద్ధతో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని ఆరాధిస్తే కోరికలు నెరవేరతాయని అంటారు. ముఖ్యంగా పిల్లలు కావాలనేవారు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తారు. ఈ ఏడాది సుబ్రహ్మణ్య షష్ఠి ఎప్పుడు వచ్చింది అంటే నవంబర్ ఇరవై ఐదవ తేదీ అంటే మంగళవారం సాయంత్రం ఆరు పాయింట్ ఐదు ఆరు గంటలకు షష్ఠి తిథి ప్రారంభమవుతుంది. నవంబర్ ఇరవై ఆరవ తేదీ బుధవారం రాత్రి ఏడు పాయింట్ ఒకటి నాలుగు గంటలకు ఈ తిథి వెళ్ళిపోతుంది. సూర్యోదయానికి ఉన్న తిథి ప్రకారం పండుగ జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో నవంబర్ ఇరవై ఆరవ తేదీ సుబ్రహ్మణ్య షష్ఠి జరుపుకుంటారు. పంచమి రోజు ఉపవాసం ఉండి షష్ఠి నాడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని ఆరాధిస్తే నాగదోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతారు. ఈ రోజు స్వామివారిని పూజిస్తే జ్ఞానం, బుద్ధివృద్ధి, కుజ దోషం నివారణ, సంతానం కలుగుతుంది. చర్మ వ్యాధులు నయమవుతాయని అంటారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏం చేయాలి? సుబ్రహ్మణ్య స్వామివారిని పూజించాలి. అనంతరం పాలతో కలిపి ఉండే పంచామృతం, పాయసం ప్రసాదంగా పెట్టాలి. వడపప్పు, చలిమిడిని స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలని పండితులు పేర్కొంటున్నారు. ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయంలోని నాగపడగలకు పాలు పోయాలి. అలాగే నాగేంద్రస్వామి వారి పుట్ట ఉంటే పాలు పోయాలి. సర్పదోషం ఉన్నవారు ఈ రోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. పాలాభిషేకం చేసి అష్టనాగ పూజ చేస్తే రాహు, కేతు దోషాల నుంచి బయటపడవచ్చు. వివాహం కుదరకపోయినా, బాగా ఆలస్యం అవుతున్నా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తులసీ దళాలతో పూజించాలి. సంతానం కావాలని కోరుకునేవారు ఈరోజు స్వామివారికి పంచామృతంతో అభిషేకం చేయాలి. ఈ రోజు ఇలా చేయండి. తెలుగు రాష్ట్రాల్లోని పలు దేవాలయాల్లో, మరి ముఖ్యంగా శివాలయాల్లో రావి చెట్టు కింద జంట నాగలు ఉంటాయి. తొలుత మంచి నీటితో జంట నాగులను శుభ్రం చేయాలి. పసుపును జంట నాగుల పడగలకు రాయాలి. నాగపడగల శిరస్సులపై పసుపు కుంకుమలు చల్లాలి. నాగపడిగల పాదాలు వద్ద తలపై పూలు పెట్టాలి. తెల్లని పూలు లేకుంటే ఎర్రని పూలు పెట్టాలి. నైవేద్యంగా స్వామివారికి తాంబూలం ఆకులు సమర్పించారు. స్వామివారికి ఆవునెయ్యితో దీపం పెట్టి ఆగరబత్తుల వెలిగించాలి. చివరగా స్వామివారికి హారతి ఇచ్చి కళ్లకు అద్దుకోవాలి. స్వామివారికి నమస్కరించి మన మనస్సులోని కోరికలు చెప్పుకోవాలి. ఒకవేళ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయాలు ఉంటే స్వామివారికి అభిషేకం చేయించాలి. స్వామివారి దేవాలయం లేకుంటే మాత్రం రావి చెట్టు లేదా వేప చెట్టు కింద ఉండే నాగ పడగలకు పూజలు చేయాలి. మోపిదేవి, సింగరాయపాలెం. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఉమ్మడి కృష్ణా జిల్లాలోని మోపిదేవి, సింగరాయపాలెంలో కొలువుతీరిన శ్రీవల్లీదేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలకు భక్తులు పోటెత్తుతారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి సైతం ఈ దేవాలయాలకు భక్తులు తరలివస్తారు. ఇక సింగరాయపాలెంలో షష్ఠి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. నవంబర్ ఇరవై ఆరవ తేదీన షష్ఠి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఇవి డిసెంబర్ ఆరవ తేదీతో ముగుస్తాయి.